మహిళా డిగ్రీ గురుకుల కళాశాలలో చేరండి, బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మంగళవారం సమీకృత కలెక్టరేట్ ప్రజావాణి హాల్ నందు సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల రామాయంపేట ప్రవేశాల పోస్టర్ను అదనపు కలెక్టర్ నాగేష్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, సంబంధిత డిస్టిక్ కోఆర్డినేటర్ ప్రిన్సిపల్ శిరీష, సంబంధిత సంక్షేమ అధికారులతో కలిసి కలెక్టర్ పోస్టర్స్ ఆవిష్కరించారు. 2025-2026 విద్యా సంవత్సరానికి గాను సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల రామాయంపేట మహిళా డిగ్రీ కళాశాలలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్న వారికి ప్రవేశాలకు 60% సోషల్ వెల్ఫేర్
ఉండనివ్వండి, బీసీ వెల్ఫేర్ ఉండనివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో కేజీబీవీస్ ఉండనివ్వండి, మోడల్ స్కూల్స్ ఉండండి, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండని, ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. సో ఎనీ మేనేజ్మెంట్ ప్రతి ఒక్క కాలేజెస్ కూడా, సో ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. ఒక్కసారి ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం ఈసారి చాలా అంటే చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. మళ్ళీ తర్వాత దానికి జరిగే కాన్సిక్వెన్సెస్కి మళ్ళీ నేను బాధ్యులు కాదు, మళ్ళీ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా రిక్వెస్ట్ చేయొద్దు. అంతా కూడా క్లియర్గా ఉండాలి. ఆ పాత్రలో ఏమై కూడా పిచ్చి మొక్కలు అవి ఇవి ఉండొద్దు. ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో కూడా క్లీన్గా ఉండాలి. సో ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో మీరు పిచ్చి మొక్కలు పెడితే అక్కడ ఒక పాము వచ్చి ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు అది మళ్ళీ టాయిలెట్ లోపల ఉంటుంది. ఆ పిల్లలు పాపం చూసుకోకుండా పోతే ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటుంది. So first thing sanitation important. So bush clearance మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలా. మళ్ళీ గార్బేజ్ కానివ్వండి, ఏ విధమైన గార్బేజ్, సో ఏ విధమైన గార్బేజ్ కూడా స్కూల్ లోపల ఉండొద్దు, స్కూల్ బయట కూడా ఉండొద్దు. కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ నేను చూస్తూ ఉన్నాను. సో మొత్తం అంతా గార్బేజ్ అంతా కాంపౌండ్ వాల్ పక్కనే పడేస్తా ఉన్నాను.